హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూడండి ఒకసారి అయితే ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుంది కదా, మనందరికీ ఎంతో ఇష్టమైన బొబ్బట్లు అండి. నేతి బొబ్బట్లు చాలా అందరికీ అయితే ఇష్టం కదా. ఇవి ఇష్టం లేని వాళ్ళైతే చాలా తక్కువ మంది అయితే ఉంటారు కదండి. ఈరోజు అయితే అవి ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఫస్ట్ పచ్చిశనగపప్పునైతే ఒక అరగంట సేపు అయితే ఇలా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా కడిగి తీసుకొని నానబెట్టుకున్నాను నేనైతే. ఇలా చూడండి. ఆ తర్వాత ఇప్పుడు మన పప్పు కుక్కర్లో అయితే మనం ఉడకబెట్టుకోవాలి ఇది పచ్చిశనగపప్పుని. రాళ్ళు ఏమైనా ఉంటే గాలించుకోండి. గాలించుకున్న తర్వాత నానబెట్టుకొని ఇలా కేజీ పప్పుని అయితే మొత్తం కుక్కర్లో వేసి అయితే రెండు విజిల్స్ వచ్చి విజిల్స్ ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి పప్పు ఉడికిన తర్వాత తీసేసుకోండి. గ్యాస్ తీసుకొని చూసుకోవాలి. ఇలా చూడండి, నేనైతే ఇక కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. ఆ తర్వాత అది ఉడుకుతుంది. ఆలోపు ఇక మనం పిండిని అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ అయితే మైదా పిండి కేజీ తీసుకోండి. ఇక అది కూడా జల్లించుకుంటున్నాను చూడండి, ఏమైనా ఉంటాయి కదా, అందుకే ఉన్నా లేకపోయినా ఒకసారి జల్లించుకుంటే మనకి మంచిది కదా. ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి గోధుమ పిండి, గోధుమ కేజీ మైదా కేజీ గోధుమ పిండి అండి. మొత్తం మైదా అయితే మనకి హెల్త్కి బాగుండదు. అలాగే మనకు గోధుమ పిండి కలుపుకుంటే కూడా చాలా బాగా వస్తాయి అనేసి అయితే నేను మైదా అయితే కల గోధుమ పిండి అయితే కలిపాను. ఇక రెండు తీసుకున్న తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత కలుపుకొని ఇక మనకి కలర్ కోసం కలర్ కావాలి అనుకుంటే కొంచెం పసుపు అయితే వేసుకోవచ్చు. ఒక అర స్పూన్ అయితే వేస్తున్నాను నేను, కొంచెం పిండి ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం ఒక అర స్పూన్ అయితే వేస్తున్నాను. అలాగే ఇలా చూడండి, ఇంకా ఆ తర్వాత సాల్ట్ కూడా కొంచెం టేస్ట్కి సరిపడపోతే వేసుకోండి. ఇక నెయ్యి అయితే వేస్తున్నాము చూడండి. మనకి నెయ్యి అయినా ఆయిల్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. కాకపోతే మనమైతే నేతి బొబ్బట్లు అన్నాం కదండి, అందుకే దేంట్లో అయినా నెయ్యి వేసుకుంటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కొంచెం పంచదార అయినా వేసుకోవచ్చు పిండిలో, పిండి కొంచెం మెత్తగా వస్తుంది కాబట్టి కొంచెం పంచదార కూడా వేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. మనం కలిపే విధానం కూడా చాలా సాఫ్ట్గా మంచిగా ఉంటే మనకి బొబ్బట్లు కూడా చాలా మంచిగా వస్తాయి. నేతి బొబ్బట్లు అంటేనే నోరు ఊరిపోతుంది కదండి, అంత టేస్టీగా ఉంటాయి కదా బొబ్బట్లు. ఇలా మనం ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు అప్పుడైతే చేస్తాం కదా, అలా కాకుండా మనం ఇలా చూడండి, నేను పిండి అయితే మొత్తం కలిపి అయితే ఈ కలర్లో అయితే పెట్టేశాను చూడండి ఒకసారి.
ఇప్పుడు ఇంత సాఫ్ట్గా రావాలి పిండి. ఈ సైజులో కొన్ని కొన్ని ఉండలు చేసుకొని రెడీలో పెట్టుకోండి. ఇక ఆ తర్వాత మనకి బెల్లం అయితే ఇప్పుడు పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. దాంట్లో మనకి సరిపడా బెల్లం కూడా తీసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మనం మిక్సీ పట్టుకున్నా పర్లేదు, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక ఆ తర్వాత చల్లారిన తర్వాత సేమ్ అదే సైజుతో ఇప్పుడు అది పప్పు పిండి కూడా పెట్టుకొని ఇప్పుడు ఫస్ట్ అయితే ఇలా చూడండి, ఒక కవర్ మనం చపాతీ చేసుకునే పీట అయినా లేకపోతే ఏదైనా సాఫ్ట్గా ఉండేదైనా తీసుకొని దానిపైన కవర్ పెట్టేసి కవర్కి ఆయిల్ రాసుకొని ఇప్పుడు ఈ పిండిని కొంచెం ప్రెస్ చేసుకోవాలి వేళ్ళతో. ఒకసారి ఈ విధంగా చూడండి ఎలా అయితే చేస్తున్నారో. ఇప్పుడు కొద్ది ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ పిండి ముద్దను పెట్టేసి మొత్తం ఇక క్లోజ్ చేసేయాలి. పిండి అనేది బయటికి రాకోకుండా క్లోజ్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఊడకోకుండా ఇలా చేసుకుంటే మనకి అదైతే పిండి బయటికి కూడా రాదు, చాలా మంచిగా వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది. మనకి పిండి ఇలా మెత్తగా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలండి. అలా అయితేనే మనకి మంచిగా చేత్తో మెత్తగా వచ్చేస్తాయి బొబ్బట్లు. ఇలా చూడండి, దానిపైన కవర్ వేసుకోండి. ఆ పైన కవర్ కూడా కొంచెం ఆయిల్ అనేది రాసుకోండి, స్టార్టింగ్ కాబట్టి. ఇక తర్వాత అయితే అవసరం లేదు, స్టార్టింగ్ అయితే కొంచెం రాసి పెట్టుకోండి ఆయిల్. ఇక ఆ తర్వాత ఇలా స్మూత్గా మనకి ఎంత పలచగా కావాలి అనుకుంటే అంత పలచగా చేసుకోవచ్చు. ఎంతో ఈజీగా అయిపోతాయండి, మనకు బలంగా ఒత్తాల్సినంత అవసరం కూడా ఉండదు. బొబ్బట్లు మనకి ఏలు అనేవి నొప్పి కూడా రాకోకుండా చాలా స్మూత్గా అయిపోతాయి. ఇలా చూడండి, మేము ఒక్కొక్కటిగా చేసుకొని ఇక ఒక బేషన్లో మీద అయితే వేస్తున్నాను. దానిపైన ఆయిల్ అయినా లేదా నెయ్యి అయినా రాసుకోండి. నెయ్యి అయితేనే ఎక్కువగా టేస్ట్ ఉంటాయి. మనకు ఏం చేసినా కానీ నెయ్యితో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది బొబ్బట్లలో. లేదు కొంచెం నెయ్యి తక్కువ ఉంది అనుకుంటే మనం ఆయిల్తోనైనా ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. కానీ కాల్చుకునేటప్పుడు మాత్రం పక్కా నెయ్యితో కాల్చుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ నెయ్యితో వేసుకుంటే. నేను ఈ విధంగానే మొత్తం ఇక మనము ఎంతైతే పిండి ఉందో అంత పిండి కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోండి. మీకు ఇంకా పల్చగా కావాలి అనుకుంటే పల్చగా కూడా చేసుకోవచ్చు. మనకి పిండి అనేది మనం ఇలా చేసుకోవాలి అనుకుంటే పిండి అనేది అయితే మిక్సీ పట్టాలి. మిక్సీ పడితేనే ఇలా స్మూత్గా వస్తుందండి. ఇలా చూడండి, ఇక ఇవైతే నేను కొన్ని ప్రిపేర్ చేసుకొని ఇప్పుడైతే మనం కాల్చుకోవాలి. ఈ విధంగానే కొన్ని కొన్ని ప్రిపేర్ చేసుకొని ఒక్కళ్ళే ఉంటే మాత్రం ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని కాల్చుకోవచ్చు. ఎందుకంటే అలాగే ఉంటే అతుక్కుపోయి మళ్ళీ రావు కాబట్టి ఇలా చేసుకోవాలి. ఇలా చూడండి, ఇక మేము చేసినవన్నీ కూడా ఇక కాలుస్తున్నాము. ఇక ఒకళ్ళు చేస్తూ ఉంటే ఒకళ్ళు కాలుస్తున్నాము. ఇలా అయితే తొందరగా అయిపోతుంది కదా.
ఇలా చూడండి, ఫస్ట్ కొంచెం కాల్చేసి తిప్పిన తర్వాత మళ్ళీ దానిపైన నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఇలా అప్లై చేసుకొని ఆ తర్వాత మళ్ళీ తిప్పేసుకొని దానిపైన వేరే వైపు కూడా రెండో వైపు మళ్ళీ నెయ్యి వేసుకొని కాల్చుకోండి. మనం చపాతీ ఎలా అయితే కాలుస్తామో సేమ్ అదే విధంగా కాల్చుకోండి. మనకి మంచిగా లోపల కూడా కాలుతుంది, మనకి పైన కూడా లోపల కూడా పచ్చివాసన అనేది అలా ఏమీ ఉండదు. మనకి పైన పిండి కూడా మంచిగా కాలుతుంది. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, కొంచెం మీడియం ఫ్లేమ్లో టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోండి. మాడకుండా ఇలా మంచిగా ఎర్రగా కాలేంత వరకు ఇలా కాల్చుకోండి. చాలా ఇక వేడి వేడిగా తింటే మాత్రం మంచి టేస్ట్ అయితే వస్తాయి కదా బొబ్బట్లు అయితే. ఇలా కాలుస్తూ ఉంటేనే అసలు మంచిగా వేడిగా తినాలి అనే అంత నోరూరుతుంది బొబ్బట్లు అయితే. ఇలా చూడండి, ఎంతో ఈజీ అండి బొబ్బ ఇలా ఈజీగా ప్రిపేర్ అయిపోయాయండి మనకి బొబ్బట్లు అయితే. అలాగే మనకి బొబ్బట్లను ఇదే విధంగా మొత్తం కాల్చుకోండి. ఇక బొబ్బట్లు ఇష్టమైన వాళ్ళు, ఫేవరెట్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఒక లైక్ అయితే వేసుకోండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే.